డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్లలాకులు ప్రకృతి అందాలకు, పచ్చదనానికి పెట్టింది పేరు. ఆనాటి తెల్లదొర కాటన్ మహాశయుడు గుర్రంపై తిరిగి డెల్టా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకు గోదావరి నదికి ముక్కుతాడు వేశారు. నిస్వార్థంగా రైతుల శ్రేయస్సు, తద్వారా గ్రామ శ్రేయస్సు, దేశ శ్రేయస్సు స్వార్థం లేకుండా తను పుట్టిన నేల కాకపోయినా తరతరాలు గుర్తుంచుకునే విధంగా అద్భుతమైన ఇంజనీరింగ్ పరిజ్ఞానంతో సెంట్రల్ డెల్టా ఏర్పాటు చేసి లక్షలాది ఎకరాలు సాగయ్యేలా పెద్ద నది నుండి చిన్న కాలువల వరకు కిలోమీటర్ల కొలది నది ప్రవహించేలా త్రాగునీరు, సాగునీరు అందించి గోదావరి జిల్లాల ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిన కాటన్ దొర ఆశయాలకు తూట్లు పొడుస్తూ అప్పటి పచ్చటి వృక్ష అందాలను నరికివేస్తూ నేటి అధికారులు అవగాహన రాహిత్యాన్ని బయటపెట్టుకుంటూ ప్రజల చేత చివాట్లు తినే పరిస్థితి నెలకొంది. అలాగే ఆయన ప్రకృతి వైవిధ్యాన్ని కాపాడుతూ సాగునీరుతో పాటు త్రాగునీరు, పర్యావరణహితమైన మొక్కలు ఆయా కాలువల వద్ద సహజంగానూ మానవ నిర్మితంగానూ మొలిచిన ఆ సుందరి ప్రకృతి సహజ వనరులను నేటి అధికారులు తమ చిత్తశుద్ధి లేని ఆలోచనతో ధ్వంసం చేస్తున్న వైనం. ఇప్పటికీ హైదరాబాద్ వంటి సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి గ్రామాలకు వచ్చి సినీ తారలు సైతం ఈ ప్రకృతి అందాలకు మైమరిచిపోవడం గమనార్హం. అలాగే సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలు దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకునేవారు లొల్లలాకుల వద్దకు వచ్చి ఫోటోలు దిగి తమ ఆనందాన్ని స్నేహితులతో పంచుకోవడం గమనార్హం. ఇప్పటికైనా అధికారులు ప్రకృతి అందాలను కాపాడాలని సర్వత్రా కోరుతున్నారు.
అందమైన ప్రదేశం లొల్లలాకులు. ఎన్నో సినిమా షూటింగ్లకి మా ఊహ తెలిసిన దగ్గర నుంచి పాడి పంటలు అక్కడి నుంచి జీవిత నౌక దగ్గర నుంచి ఎన్నో సినిమాలు ఇక్కడ రూపం సంతరించుకున్నాయి. అలాంటి ఇక్కడ వృక్ష సంపదని కాపాడవలసిన వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి అనటానికి ఇవి కనిపించే నిదర్శనం. ఇక్కడ ఎంతో విలువైన నేరేడు, టేకు వంటి వృక్షాలు ఇక్కడ ఉన్న అధికారుల వలన అవుతే, లేకపోతే ఇప్పుడు ఉన్న వ్యవస్థల వలన అవుతే భ్రష్టు పట్టిపోతున్నాయి అనటానికి ఈ కొన్ని క్లిప్పింగ్లు వీళ్ళు ఇప్పుడు తీశారు, అదే నిదర్శనం. దీని మీద సరైనటువంటి నిఘా పెట్టి దీన్ని మరింత అందంగా తీర్చిదిద్ది సెంట్రల్ డెల్టాలోనే ఆంధ్రప్రదేశ్కి టూరిజం డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.